హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేతి బొబ్బట్లు చేసుకుందాము. దీనికి నేను రెండు కప్పులు పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నానండి. ఇది గ్రాముల్లో అయితే పావు కిలో ఉంటుందండి. కడగాలండి రెండు సార్లు. కడిగిన తర్వాత నీళ్ళు అయితే పోసి నానబెట్టాలండి. ఒక గంట గంటన్నర పాటు నాననివ్వాలి. ఇదిగోండి, నానిన తర్వాత నీళ్ళు అయితే వంచేసి కుక్కర్లో వేసి లోటన్నర నీళ్ళు పోసి ఉడకనివ్వాలండి. ఒక ఐదారు విజిల్లు అయితే రావాలి. పప్పు ఉడుకుతూ ఉంటుందండి. ఇలాగా మనం పిండి కలుపుకుందాము. ఇదిగోండి, నేను మైదా పిండి అయితే తీసుకున్నాను రెండు కప్పులు. పప్పు ఎంత అయితే తీసుకున్నామో మైదా పిండి కూడా అదే కప్పుతో రెండు కప్పులు మైదా పిండి అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని సాల్ట్ పిండిలో కలిసేలా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలపాలండి. దీన్ని చపాతీ ముద్దలాగా అసలు కలపకూడదండి. మామూలు లూజు లూజుగానే వేళ్ళతోనే ఇలా కలపాలి. గట్టిగా అసలు కలపకూడదండి, పిసకూడదు, గట్టిగా కలపకూడదు. ఇదిగోండి, వేళ్ళతోనే ఇలా కలిపిన తర్వాత ఇదిగోండి నెయ్యి తీసుకున్నాను నేను. నెయ్యి కరిగించిన తర్వాత ఈ పిండి ముద్ద మీద వేయాలండి. మనం పిండి కలిపాక నెయ్యి వేసాక ఇదిగోండి కొంచెం ఇలా మెదపాలి అటు ఇటుని పిండి. మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యి వేయాలండి. అది నానతా ఉంటుందండి, పక్కన పెట్టుకుందాం దాన్ని మూత పెట్టేసి. ఇదిగోండి, మనం పప్పు వేసుకున్నాం కదా పొయ్యి మీద, చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడికింది పప్పు. ఇదిగోండి, వాటర్ లేవు, నేను వేసిన వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఇందులో వాటర్ కనుక ఏమన్నా ఉంటే కనుక తీసేసి వాటర్ వడకట్టేసుకోవాలండి పప్పు. నేను వేసినవి నాకు సరిపోయినాయి. ఇదిగోండి, పప్పు ఎంత అయితే వేసామో అంత బెల్లం వేసాము. పప్పు రెండు కప్పులు, బెల్లం రెండు కప్పులు వేసాము. బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా కలపాలండి. బెల్లం వేసి ఇగోండి ఈ విధంగా అయితే ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండాలండి దగ్గరుండి, చిన్న మంట మీద. ఇంకా అక్కడక్కడ బద్దల కింద ఉండిపోతే ఇలా పప్పు గుత్తితోటి అయితే మెదపాలి. బద్దలు లేకుండా, ఇది బొబ్బట్లు కదండి, బద్ద అనేది ఉండకూడదు. పేస్ట్ బాగా పేస్ట్ అవ్వాలి. ఇగోండి, పప్పు గుత్తితో ఈ విధంగా అయితే మెదుపుతున్నాను నేను. ఇగోండి, ఈ విధంగా అయితే పేస్ట్లా చేసుకున్నాం కదా. దీన్ని మనం ఈ బాల్స్ లాగా ఈ సైజులో బాల్స్ అయితే చేయాలండి. మొత్తం అన్నీ కూడా మనం బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకుందాము. నేను తీసుకున్న దానికైతే ఇరవై ఐదు బాల్స్ అయితే అయినాయండి పావు కిలో పప్పుకిని. బాల్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇగోండి మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా కలపాలండి. ఒకసారి నెయ్యి వేసాం కదా, ఇదిగోండి కొంచెం కొంచెంగా తీసుకోవాలి ముద్దలో మైదా పిండి. ఈ విధంగా ఉండ చేయాలండి.
ఇదిగోండి, పాలిథిన్ కవర్ తీసుకున్నాను నేను. పాలిథిన్ కవర్ తీసుకుని దానికి కొంచెం నెయ్యి అయితే రాయాలండి. నెయ్యి రాసిన తర్వాత మనం తీసుకున్న ఈ ముద్ద ఇలా పేపర్ మీద పెట్టండి. కవర్ మీద మనం తీసుకున్న బాల్స్ లోపల పెట్టండి. ఇలా క్లోజ్ చేయాలి దాన్ని మైదాపిండి ముద్దతోని. క్లోజ్ చేసి ఎగస్ట్రా ఏమన్నా కొంచెం పిండి ఉంటే తీసేసుకోవచ్చండి దాన్ని. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేద్ది తీసేసుకుంటే. ఈ విధంగా క్లోజ్ చేయాలండి మనం పెట్టుకున్న బాల్ బయటకు కనబడకుండా. మళ్ళీ కొంచెం మనం నెయ్యి తీసుకునండి, పేపర్కి రాసి ఇదిగోండి ఈ విధంగా వేళ్ళతో అయితే అద్దాలండి. మళ్ళీ నెయ్యి ముంచుకుంటా వేళ్ళతో అద్దాలి. గట్టిగా అయితే అద్దకూడదండి, ఇది స్లోగానే వేళ్ళతోనే అద్దాలి. ఎంతవరకు పలసగొత్తే అంతవరకు అద్దాలండి మనం దీన్ని. ఇవి కొంచెం టైం అయితే పడుతుంది కానండి, చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. మనకు వారం రోజులు పది రోజులు కూడా నిల్వ ఉంటాయండి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదిగోండి, ఈ విధంగా కవర్ నుంచి స్లోగా తీయాలి. మనం పొయ్యి మీద రేకు పెట్టుకునండి, రేకు వేడెక్కిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, నెయ్యి వేసి తిరగేసి కాల్చి మొత్తం అన్నీ ఇదిగోండి ఇలాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ప్యానం మీద వేసుకుని నెయ్యి వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటా కాల్చడమేనండి. స్పీడ్గా తిరగకూడదండి ఇది. ఫస్ట్ కొంచెంసేపు కాలిన తర్వాత అప్పుడు స్మూత్గా ఉంటాయి కదా ఈ అట్లు, ముక్కలు అయిపోతాయండి. అదిగోండి చూసారా, తీస్తుంటేనే ఎంత స్మూత్గా ఉందో. ఇదిగోండి చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత స్మూత్గా ఉన్నాయో.